గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
Now I take this privilege to invite our Honorable District Collector and Magistrate Sri P. Rajababu Garu IAS to propose vote of thanks. Thank you, sir. Welcome, sir.
సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. రప్పించి బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎం అంతా తెలుసు chandrababu అంటే, కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి రాజధాని
అందులో భాగంగా మనం ఆలోచించింది దగ్గర దగ్గర మీ ఆదాయం ఇప్పుడు $3,500, అంటే దగ్గర దగ్గర 2 లక్షల నుంచి 2,70,000 నుంచి 3 లక్షలు జిల్లాల వారీగా డిఫరెన్స్ వస్తుంది. ఈ 3 లక్షల నుంచి 55 లక్షలు రాబోయే 22 ఏళ్లలో మీ తలసరి ఆదాయం మారుతుంది. ప్రతి సంవత్సరం మీ ఆదాయం పెరుగుతుంది. అందుకే ఇటీవల కాలంలో P4 పెట్టి పేదరికం లేని సమాజం కోసం ప్రజల్ని ఆస్తిగా భావించి వాళ్ళకు కూడా చేయూతనివ్వాలని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. 2.4 ట్రిలియన్ US economy తయారు చేయాలని చెప్పి ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు నాకెంతో ఆనందం, మీ అందరినీ చూసా, మిమ్మల్ని చూస్తే ఒక తృప్తి కలిగింది, ఒక నమ్మకం కలిగింది. నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడమే కాకుండా అది మీకు తీసుకొచ్చి మిమ్మల్ని మెప్పించి ప్రపంచమంతా కూడా పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చే బాధ్యత నాది, దాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మీది. మీ పక్కనే రామాయపట్నం పోర్ట్ వస్తుంది. 1 లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి BPCL refinery పెడుతున్నారు. ఆ రిఫైనరీ ఆధారంగా చిన్న చిన్న పరిశ్రమలు మీరు పెట్టుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ మీరు SEZ MSME park పెట్టారు. ఇక్కడ తయారు చేసిన వస్తువుల్ని రామాయపట్నం పోర్టు ద్వారా విదేశాలకు కానీ దేశం మొత్తం మీరు ఎగుమతి చేసే అవకాశం వస్తుంది. అదే నేను ఆలోచిస్తున్నా. ఇలాంటి అన్నీ కూడా క్రియేట్ చేస్తాం. ఇక్కడ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడే మిత్రుడు చెప్పినట్టు మీరు నేరుగా కలెక్టర్ ఆఫీస్లో ఉండి RTIH centre అంటే రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్కి వెళ్తే మీకేం కావాలన్నా గైడెన్స్ ఇస్తారు. ఇంకా మీకు శిక్షణ కావాలంటే తిరుపతికి వెళితే నిపుణులతో శిక్షణ ఇప్పిస్తాం. నేరుగా ఇక్కడికి వస్తే పర్మిషన్లన్నీ ఇచ్చి ఏ విధంగా మిమ్మల్ని ట్రైన్ చేయాలనో చేసి మీరు ఏ వస్తువు తయారు చేస్తారో మార్కెటింగ్ కూడా టైఅప్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత, చేయూతనిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవి చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చా. ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి కూడా మీరు చూస్తారు. ఒక పక్క పేద ప్రజలకు ఏమవసరం అవి చేస్తూనే ఈ రాష్ట్రంలో సంపద సృష్టించే మార్గం, ఆ సంపదలో ప్రజల్ని భాగస్వాములు చేసే విధానానికి నేను కృషి చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమైనాయని మిమ్మల్ని అడుగుతున్నా.
లైన్లో ఉండేవాళ్ళకి మీకు అర్థమైనాయా నేను అడుగుతున్నా. ఆన్లైన్లో ఉండేవాళ్ళందరికీ అర్థమవుతున్నాయంటే చేతులు పైకి ఎత్తండి ఆన్లైన్లో ఉండేవాళ్ళు. ఓకే, 87 ప్లేసుల్లో ఉన్నారు. దగ్గర దగ్గర 40,000 మంది లైన్లో ఉన్నారు. ఈ 40,000 మందిలో 20,000 మంది మీరు పారిశ్రామికవేత్తలైతే ఇంకా నేను అనుకున్న లక్ష్యం ఆటోమేటిక్గా నెరవేరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఒక నూతనమైన ప్రయోగం, అది కూడా పొలిటికల్ అప్రోచ్. ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం రెండు కలిస్తే ఏ విధంగా పనులు పరిగెత్తాయో ఇది ఒక ప్రయోగం మాత్రం. రాజకీయ నాయకులు ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల ద్వారా ఎప్పటికప్పుడు పాజిటివ్గా మోటివేట్ చేయాలి. అధికార యంత్రాంగం ప్రభుత్వం ఇచ్చిన అధికారాలతో పనులు త్వరితగతిన పూర్తి చేయాలి. ఈ రెండు జరిగితే అనుకున్న లక్ష్యం రియల్ టైంలో చేసే అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఆ ప్రయోగమే ఈరోజు మేము చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఒక చరిత్రకు శ్రీకారం చుట్టిన రోజు, ఆ చరిత్ర శ్రీకారం చుట్టిన ప్లేసు కనిగిరి నియోజకవర్గం కావడం, ఈ సందర్భంగా 87 ప్లేసెస్లో పారిశ్రామికవేత్తలందరూ ఉండి ఆన్లైన్లో వాళ్ళందరికీ చెప్పే అవకాశం రావడం నా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తూ, ఇది ప్రారంభం మాత్రం. రేపటి నుంచి అందరూ కూడా దీన్ని ఆచరించి రేపు రాబోయే 2 రోజులు 14, 15లో విశాఖపట్నంలో చేసే ఈ సదస్సుని ఆన్లైన్లో కూడా పెడతాం, కాలేజీల్లో, స్కూల్లో కూడా పెడతాం. పిల్లలు కూడా మీకు ఇంట్రెస్ట్ చదువు చూసుకొని తద్వారా స్ఫూర్తిని పొంది మీ ఆలోచన విధానాన్ని పెంచుకోవాల్సిందిగా వారందరినీ కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై హింద్.